ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు Hebron calendar లోని వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన గ్రంథము 33వ అధ్యాయము, కీర్తన గ్రంథము 33వ అధ్యాయము 21వ వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. కీర్తన 33:21. మన ప్రాణము యెహోవా కొరకు కనిపెట్టుకొనుచున్నది, ఆయనే మనకు సహాయమును మనకు కేడెమునై ఉన్నాడు. ప్రియులారా, ఈ అధ్యాయము దావీదు రాస్తూ వచ్చినాడు. ఏమని తెలియచేస్తూ ఉన్నాడు? లోకంలో ఉన్నటువంటి మనుషులు ఎంతోమంది దేవుని మీద ఆధారపడకుండా, దేవుని మీద తమ నమ్మకాన్ని ఉంచకుండా వేరు వేరే వాటి మీద నమ్మకాన్ని పెడుతూ ఉన్నారు. దేవుని కొరకు కనిపెట్టుకోకుండా లోక సంబంధమైన భౌతికమైనటువంటి వాటి మీద తమ నమ్మకాన్ని కలిగి ఉంటున్నారు. ప్రియులారా, అందుకనే మరి దావీదు కొన్ని మాటలు ఆయన సెలవిస్తూ ఉన్నాడు. కొంతమంది రాజులు తమ యొక్క సేనా బలము మీద ఆధారపడుతున్నారు. తమ సేనా బలం, ఎంతమంది సైన్యం ఉంటే వారికి అంత బలం. లోకంలో అది సాధారణమే, తమకున్నటువంటి సైన్య బలమే తమ బలం. అట్లాగే ఒక వీరుడు తనకున్నటువంటి అధికమైనటువంటి బలం, తన దేహ దారుఢ్యములో అనగా తన శరీరంలో ఉన్నటువంటి బలమే తనకు మరి అధికమైనటువంటి బలం, దాని మీద ఆధారపడుతున్నాడు. అంతేకాదు ప్రియులారా, మరి గుర్రాలు తమకున్నటువంటి విశేషమైనటువంటి బలం ఏమిటంటే మరి అవి పరిగెత్తుతూ ఉంటవే. మరి వాటి బలం ఏంటంటే ఎంత దూరమైనా కానీ మరి స్పీడ్గా అవి వెళ్ళగలుగుతాయి. కాబట్టి వాటి బలం అదే ప్రియులారా, విశేష బలం. అయితే ప్రియులారా, రాజు యొక్క సేనా బలము కానీ, వీరుడు యొక్క అధిక బలము కానీ, గుర్రం యొక్క విశేష బలము కానీ ఏది కూడా మానవునికి రక్షణనివ్వలేదు. మానవుడు మరి పాపము నుండి విడిపించబడలేడు, నిజమైనటువంటి దేవునిని తెలుసుకోలేడు. అంతేకాదు ప్రియులారా, మరి ఆ పరలోకానికి వెళ్ళలేడు.
అందుకనే దేవుని కొరకు కనిపెట్టుకోవాలి, ఆయన కృప కొరకు కనిపెట్టుకోవాలి అని దావీదు తెలియచేస్తూ ఉన్నాడు, కీర్తనాకారుడు తెలియచేస్తున్నాడు. ప్రియులారా, మరి ఆయన కొరకు కనిపెట్టుకుంటే, ఆయన కృప కొరకు కనిపెట్టుకుంటే ఏమిటి, ఏం జరుగుతుంది, ఆయన ఎలాంటివాడు అంటే ప్రియులారా, ఈ అధ్యాయంలో చెప్పబడుతున్నటువంటి మాట, ఆయన ప్రాణమును మరణము నుండి తప్పించువాడు. ప్రియులారా, మానవుని యొక్క ప్రాణాన్ని మరణము నుండి తప్పించగలిగిన వాడి లోకంలో ఎవరూ లేరు. ఎంతోమంది గొప్ప గొప్ప డాక్టర్లు ఉన్నారు. ప్రియులారా, వాళ్ళు ఎంత మటుకి పని చేయగలుగుతారంటే వారి చేతిలో ఉన్నంత మటుకి వారు పని చేయగలుగుతారు. ప్రాణాన్ని తప్పించగలిగి ప్రాణాన్ని రక్షించగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు వారికి లేవు. అందుకని ప్రియులారా, ప్రాణమును మరణము నుండి తప్పించువాడు దేవుడే. దేవుని వాక్యం సెలవిస్తుంది, మృతులను సహితము సజీవులనుగా చేయవాడు ఆయన అని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. కాబట్టి దేవుడు ఏ దేవుని యందు మనము కనిపెట్టుకొని ఉండాలి అంటే ఆయన మృతులను సహితము సజీవులనుగా చేసేవాడు, ప్రాణమును మరణము నుండి తప్పించేవాడు ఆయన. అందుకనే ఆయన కొరకు మనం కనిపెట్టుకోవాలా, దేవుని మీద మనము నమ్మకముంచాలా. అంతేకాదు ప్రియులారా, ఇంకొక మాట, కరువులో సజీవులనుగా కాపాడువాడు ఆయనే. ఎంతోమంది ప్రియులారా, ఈనాడు లోకంలో అనేక చోట్ల కరువు వచ్చింది, తినటానికి తిండి లేదు. ఈ కరువును బట్టి ఎంతోమంది చనిపోతున్నారు, తమ ప్రాణాలను వదిలేస్తూ ఉన్నారు. కానీ దేవుడు చెప్తున్నాడు ఇక్కడ, కరువులో సజీవులనుగా కాపాడేవాడు ఆయనే, కరువు నుండి తప్పించగలిగిన వాడు ఆయనే. బైబిల్ గ్రంథంలో మరి ఎన్నో కరువులు ఉన్నాయి. ఆ కరువు వచ్చినటువంటి పరిస్థితుల్లో కూడా తన ప్రజలను కాపాడి ఆయన భద్రపరుస్తూ వచ్చాడు, ఆయన కాపాడుతూ వచ్చాడు. అందుకనే ప్రియులారా, దేవుని వాక్యం సెలవిస్తుంది, కరువులో సజీవులనుగా చేయవాడు ఆయనే, సజీవులనుగా కాపాడువాడు ఆయనే. అంతేకాదు, ఆయన యొక్క శక్తి సామర్థ్యాలు ఏమిటో ఈ అధ్యాయంలో కీర్తనకారుడు రాస్తున్నాడు. ఆయన మాట చేత ఆకాశములను కలుగచేశాడు. చూసారా ప్రియులారా, ఆయన తన యొక్క కేవలము మాట చొప్పున సమస్తమును ఆకాశమును కలుగచేశాడు. ఆకాశంలో ఉన్నటువంటి సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు సమస్తాన్ని ఆయన కలుగచేశాడు. అంతేకాదు ప్రియులారా, ఆయన నోటి ఊపిరి చేత సర్వ సమూహమును కలుగచేశాడు అని రాయబడుతూ వచ్చింది. కేవలం నోటి ఊపిరి ద్వారానే ఆయన సమస్తమైనటువంటి సర్వ సమూహమును కలుగచేశాడు. చూసారా, ఈ దేవుడు ఎంత శక్తి సామర్థ్యాలు కలిగిన దేవుడో. అందుకనే కీర్తనాకారుడు చెప్తున్నాడు, ఆయన కొరకు కనిపెట్టుకొని ఉండుడి, ఆయన మీద ఆధారపడి ఉండండి, ఆయన వైపు మీరు చూడండి అని. ప్రియులారా, కీర్తనాకారుడు ప్రజలను ప్రేరేపిస్తున్నాడు, పురికొల్పుతున్నాడు. అంతేకాదండి, దేవుని వాక్యం సెలవిస్తుంది, సముద్ర జలములను ఏకరాశిగా కూర్చువాడు ఆయనే. సముద్ర జలములను ఏకరాశిగా కూర్చాడు. ఎప్పుడు? మోషే కాలంలో ఇశ్రాయేలీలను ఐగుప్తులో నుండి బయటకు తీసుకుని వచ్చేటప్పుడు ఎర్ర సముద్రము దగ్గర వెనకేమో ఫరో సైన్యం వెంటాడుతూ ఉంది, ముందుకు వెళ్ళటానికేమో ఎర్ర సముద్రము అడ్డుగా ఉంది. అటువంటి పరిస్థితుల్లో దేవుని కొరకు ప్రార్థన చేస్తూ వచ్చినప్పుడు ప్రియులారా, దేవుడు ఏం చేశాడో తెలుసా? ఒక అద్భుతమైనటువంటి కార్యము చేశాడు. ఆ నీటిని, సముద్రం యొక్క నీటిని రెండు పాయలుగా చీలుస్తూ వచ్చాడు. ప్రియులారా, ఆ పక్కన ఈ పక్కన నీళ్లు ఏకరాశిగా నిలిచిపోయినాయి. ఎంత గొప్ప కార్యం అండి, ఎంత ఆశ్చర్యమైన కార్యం. అందుకనే దేవుడు తన యొక్క శక్తి సామర్థ్యాలను ఆయన ఇక్కడ రాస్తూ ఉన్నాడు. అంతేకాదు ప్రియులారా, అగాధ జలములను కొట్లలో కూర్చువాడు ఆయనే. కాబట్టి అగాధ జలాలు ఉన్నాయి, ఈ అగాధ జలములను కూడా కొట్లలో కూరుస్తాడు. కాబట్టి ఆయన దేవుడు అంత శక్తి సామర్థ్యాలు కలిగిన దేవుడు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అంతేకాదు, ఇటువంటి గొప్ప దేవుడు ఎవరికైతే దేవుడుగా ఉంటాడో ఆ జనులందరూ కూడా ధన్యులని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఇంత గొప్ప దేవుడు ఎవరికైతే దేవుడుగా ఉంటాడో వారందరూ కూడా గొప్ప ధన్యులు. ప్రియులారా, అయితే ఒక ప్రశ్న, ఈ దేవుడు నీకు దేవుడుగా ఉన్నాడా? ఈ దేవుడు నీకు దేవుడుగా ఉన్నాడా? అయితే దేవునికి స్తోత్రము. ఒకవేళ ఈ గొప్ప దేవుడు నీకు దేవుడుగా లేకపోతే ఈ ఉదయకాల సమయంలో దేవుని యొద్దకు రా. ఆయన నీ పాపములను క్షమిస్తాడు. ఆయన నీకు గొప్ప శాంతి సమాధానం ఇస్తాడు, నెమ్మదిస్తాడు. అంతేకాదు ప్రియులారా, నీ అక్కర తీరుస్తాడు, నీ అవసరతలు తీరుస్తాడు. అన్ని సమయాలలో కూడా నీకు తోడుగా ఉండి నడిపిస్తాడు. తన యొక్క మంచితనం అంతా కూడా నీ ఎదుట కనబరుస్తాడు. నీకు కావలసినటువంటి ప్రతిదీ ఆయన తీరుస్తాడు. కాబట్టి ప్రియులారా, ఆయన శక్తి సామర్థ్యాలు తెలుసుకున్నటువంటి మనము ఆయన మీద ఆధారపడాలని, ఆయన కొరకు కనిపెట్టుకోవాలని భక్తుడు మనలను ప్రేరేపిస్తూ ఉన్నాడు. అయ్యా అమ్మ, కాబట్టి ఈ దేవుణ్ణి నీవు నేను ఎరిగి ఆయన మీద ఆధారపడుతూ వచ్చినట్లయితే ఆయన మన అక్కర తీర్చి, మన అవసరత తీర్చి ప్రియులారా మనల్ని సంతోషపరిచేవాడుగా ఉంటున్నాడు. అయితే ఇక్కడ కీర్తన మరి 33వ అధ్యాయం 1వ వచనంలో ఒక మాట ఉంది.
నీతిమంతులారా, యెహోవాను బట్టి ఆనందగానము చేయుడి. స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరము. సితారాతో యెహోవాను స్తుతించుడి, 10 తంతుల స్వరమండలముతో ఆయనను కీర్తించుడి. ఆయనను గూర్చి నూతన కీర్తన పాడుడి, ఉత్సాహధ్వనితో ఇంపుగా వాయించుడి. కాబట్టి ప్రియులారా, ఆయన యొక్క గొప్ప శక్తి సామర్థ్యాలను తెలుసుకున్నటువంటి మనము ఆయనను ఆరాధించబద్ధులమై ఉన్నాం. ఆయనను బట్టి ఆనందగానము చేయాలని, స్తుతి చేయాలని భక్తుడు ప్రజలను ప్రేరేపిస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, ఇంత గొప్ప దేవుడు నీకు నాకు దేవుడుగా ఉన్నందుకు మనం ఎంతో ధన్యులం. ఒకవేళ ఆ విధంగా ఈ దేవుడు నీకు దేవుడుగా లేకపోతే ఆయన నిన్ను ఆహ్వానిస్తూ ఉన్నాడు. ప్రయాసపడి భారం మోసుకున్న సమస్తమైన వాళ్ళారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తానని ఆయన తెలియచేస్తున్నాడు. కాబట్టి ఆయన యొద్దకు వస్తే నీకు విశ్రాంతినిస్తాడు, నెమ్మదిస్తాడు, సంతోషం ఇస్తాడు. అన్ని కాలాల్లో కూడా ఆయన మీద ఆధారపడి ఆయన కొరకు కనిపెడుతూ వచ్చినప్పుడు నిన్ను అనేక విధాలుగా ఆశీర్వదించేవాడుగా ఉంటాడు, నిన్ను తప్పించేవాడుగా ఉంటాడు. అటువంటి గొప్ప దేవుడు నీకు నాకు దేవుడుగా ఉండాలని ఆయన కోరుతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి యేసు ప్రభువా, మీకు వందనములు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. తండ్రి, 33వ కీర్తన మేము ధ్యానం చేయటానికి మీరు ఇచ్చిన కృపను బట్టి వందనాలు. అవును ప్రభువా, మీరు ఆకాశములను కలుగచేసిన దేవుడవు. దేవా, మీరు సర్వసృష్టికర్త అయిన దేవుడవు ప్రభువా, అందుకే మీకు వందనములు స్తోత్రాలు నాయన. సముద్రములో ఉన్నటువంటి నీటిని ఏకరాశిగా మీరు ఆపివేశారు ప్రభువా. మీ శక్తి సామర్థ్యాలను బట్టి మీకు స్తోత్రాలయ్యా. దేవా, మిమ్మలను స్తుతిస్తున్నాం, ఆరాధిస్తున్నాం. ఈ రాత్రికాలంలో దేవా, ఈ ఉదయకాల సమయంలో మీ పాదములొద్ద సాగిలు పడుతున్నాం. దేవా, కరుణించుము, కటాక్షించుము, దయచూపించుము ప్రభువా. మరి ప్రార్థనాంశాలు ఉన్నాయి తండ్రి, దేవా జ్ఞాపకం చేసుకోండి. ప్రార్థనలన్నిటికీ మీరే జవాబు అనుగ్రహించండి ప్రభువా. నాయన, మరి శార దేవా సహోదరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. తన కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలన్నిటిని మీరే పరిష్కరించండి, శాంతి సమాధానం కలుగచేయండి. అంతేకాదు ప్రభా, తన తల్లిదండ్రులకు మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా. అయా, మంచి భవిష్యత్తు దయచేయండి. అలాగే ఇల్లు తండ్రి మరి అమ్మాలని వారు ఆశపడుతున్నారు, మంచి రేటు వచ్చినట్లుగా సహాయం చేయండి దేవా. అంతేకాదు, సైమన్ పీటర్ సహోదరుడు ప్రభా మరి కార్పెంటర్ వర్క్ చేస్తూ ఉన్నాడు నాయన, ఆ వర్క్ను మీరే దీవించి ఆశీర్వదించండి. మరి బ్యాక్ పెయిన్తో బాధపడుతున్నాడు ప్రభా, మీరే సంపూర్ణమైన స్వస్థత కలుగచేయండి, మంచి ఆరోగ్యం ఇచ్చి నడిపించండి. వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. పావని ప్రభా మరి సోదరుని జ్ఞాపకం చేసుకోండి ప్రభా.
తన స్టడీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. చక్కగా మంచిగా చదవగలిగినట్లుగా నాయనా మీ జ్ఞానం ఇచ్చి నడిపించండి ప్రభా, సహాయం చేయండి. అంతేకాదు ప్రభా, తన తమ్ముడు స్టడీ నాయన మరి తన స్టడీ కొరకు కూడా ప్రార్థన చేస్తున్న అక్షయ్ ప్రభా, స్టడీలో మీరే తోడుగా ఉండి మీ పరలోక సంబంధమైన మీ జ్ఞానం ఇవ్వండి ప్రభా. దేవా సహాయం చేయండి. అంతేకాదు తండ్రి, మరి తన తండ్రి గారికి కూడా జాబ్ కొరకు ప్రార్థన చేస్తున్నాం, జాబ్ అనుగ్రహించండి. తన ప్రభా మరి బాబాయ్ దుర్గాప్రసాద్ ఆయన సోదరుడు కొరకు ప్రార్థన చేస్తున్నాం, రక్షణ అనుగ్రహించండి. దేవా మీరే దర్శించి సంధించండి. జాహ్నవి ప్రభా నీట్ లాంగ్ టర్మ్ చదువుతుంది ప్రభా, అయా నాయన మరి మంచి ర్యాంకు దయచేయండి. కష్టపడి చదవటానికి సహాయం చేయండి. మేలు కొరకే జ్ఞాపకం చేసుకోండి. పగలంతా మీరు కాపాడి భద్రపరచండి. మా పని పాటలో తోడుగా ఉండండి. మేలు కొరకే జ్ఞాపకం చేసుకోమని యేసు ప్రభువారి నామంలో, ఘనమైన పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్.